Sushmita event planners birthday ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ప్రారంభోత్సవాలకు balloon decoration, flower decoration, vehicle decoration చేయబడును. మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్, ఆర్కెస్ట్రా చేయబడును. మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్, వీడియో యాడ్స్ చేయబడును. వివరాలకు సంప్రదించండి సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్, బడుగు జయాకర్, double nine double six two five double six zero nine, Proddatur.
KTR గారిని వేదిక పైకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య ఓ స్నేహితుడిగా అచంచల విశ్వాసం ముందుకెళ్ళగలిగే చక్కటి సేవాపరుడు మన మీ ముస్లిం జాతిలోనే ఓ చక్కటి నాయకులుగా భాషిస్తాడని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం.
ఒక్కరికి వచ్చిన మీకందరికీ కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు, నలభై నలభై ఐదు వరకు ఉన్నారు. పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏముందంటే, కొన్ని వందల సంవత్సరాల కిందట మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదులు నిర్మాణం చేసి, ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు, వాళ్ళకు సరైన బండ్ల సౌకర్యం లేదు. ఎంతెంత బండరాళ్ళను తీసుకొని వచ్చి మసీదులను కట్టినారు పూర్వీకులు మనందరి కోసం. రాబోయే వాళ్ళు, రాబోయే మా ముస్లిం సంతతంగా సంతతి అంతా కూడా మనం కట్టిన మసీదుల్లో ప్రార్థన చేసుకొని అల్లాకు దగ్గర కావాలని ఒక మంచి మనసుతో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదులు నిర్మాణాలు చేసి, మళ్ళా ఈ రాబోయే కాలంలో మా రాబోయే మన ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చెడ్డలు చూస్తారో లేదో అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు.
ఇంతకంటే గొప్పది ఏముండదు. నిజంగా వాళ్ళు దేవుళ్ళు అనుకోవాలి. మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఈ ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదులు నిర్మాణం చేసి మాకు మనకందరికీ అందించిపోయినారు. ఆ మసీదుల్లో మనం ఈరోజు ప్రార్థన చేసుకుంటున్నాం. నిరంతరము అభివృద్ధి కోసము పనిచేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఎంత అల్లా ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి కులాలు మతాలు లేకుండా అందరము సమానమేనని చెప్పినాడు. అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినారు. అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అల్లాను నిరంతరము ప్రార్థన చేయాలా. మనమందరం అనుకుంటుంటాం ఏదో అల్లా అనుకుంటుంటే చాలేమని. ఎవరు నాకు భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారు, నన్ను గురించి నిరంతరము తపన పడుతున్నాడు అనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పక, లేకపోతే అల్లా దగ్గర కాడు మనకు. ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తా ఉండబడినప్పుడు కూడా మనసులో అల్లా అనుకుంటా అంటే సరిపోతూ ఉంటుంది. ఏ కులాలైనా కూడా ఇతర కులాలలో కానీ, శ్రీరామచంద్రుడు కానీ, సాయిబాబా కానీ, మహమ్మద్ క్రిస్టియన్ మతం కానీ ఎవరైనా కూడా నామస్మరణను వినకుండా ఎవరైతే చేసుకుంటూ ఉంటారో, ఎక్కువ సమయాన్ని దేవుని ప్రార్థనలో ఎవరైతే గడుపుకుంటూ వాళ్ళు గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవునికి దగ్గర చేరుకునే దానికి పూర్తిగా నూటికి వెయ్యి పనులు అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి మీరు అందరూ కలిగించుకొని దేవునికి దగ్గర ప్రయత్నం చేయండి. ఈ ప్రపంచము భూమి ఇట్నే ఉంటుంది, ఆకాశము భూమి ఇట్నే ఉంటుంది. మన గతంలో వస్తాంటాం పోతాంటాం వస్తాంటాం పోతాంటాం. ఒక మూడు నాలుగైదు వందల సంవత్సరాల కిందట ప్రొద్దుటూరు నిర్మాణం అయింటది. రాబోయే కాలంలో విస్తారంగా పెరిగిపోతూ ఉంది. దానికి అనుగుణంగా మసీదులు కూడా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రొద్దుటూరు ఇట్నే ఉంటుంది, ప్రపంచం ఇట్నే ఉంటుంది. మనం వస్తాంటాం పోతాంటాం వస్తాంటాం పోతాంటాం. కాబట్టి పోతున్నాం అనేది గుర్తుపెట్టుకోండి, ఇక్కడే ఉంటున్నాం అనేది మీరు మాత్రం దయచేసి వద్దు. రేపు తెల్లవారేసరికి ఒక రోజు మనం బ్రతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతా ఉంది, కరెక్టేనా? అది ఎవరు ఆలోచించడంలే. రేపు ఇది చేస్తాం, మొన్నటి ఇది చేస్తాం, వచ్చే నెల ఇది చేస్తాం అనేది మనము మనం అన్ని మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పక, అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు బతికే పరిస్థితిలో ఒక రోజు తగ్గిపోయిందని నేను అల్లాకు ఎంత దగ్గర అయ్యే ప్రయత్నం పోగొట్టుకున్నాను అనే ఆలోచన ఎవరు చేయడం లే. దయచేసి నేను నాకు ఉన్నంతలో నేను మీకు చెప్తున్నాను, నిరంతరము అల్లా సేవలు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు. ఇది సత్యం. ఏ కులాలు మతాల్లో అయినా కూడా అటువంటి ప్రేమించాలా, బంధువులతో బాగుండాలా, అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలా. ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తారు. నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తున్నాము, ఆ నాలుగు గోడల మధ్యన అది ఎవరికి తెలుస్తుంది అనుకుంటుంటారేమో. మళ్ళీ మనం సృష్టించిన అల్లా మాత్రం చూస్తుంటాడు, మనం ఆరాధించే అల్లా మాత్రం చూస్తుంటాడు.
దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ మానవ జన్మ ఇచ్చినాడు. ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకడే ఉంటారు, రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు. ఈ జన్మ గొప్ప జన్మ. మన గాడిదల్లాగా ఏదో పశువుల్లాగా కుక్కల్లాగా పుట్టించకుండా గొప్ప జన్మ ఇచ్చినాడు దేవుడు. ఇంతకంటే మనకేం కావాలా? ఇది ఈ జన్మ, ఇంత గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి మనం నిరంతరం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకొని నిరంతరం ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఎన్ని చేసుకుంటూ ఉండబడినప్పటికీ నేను నామస్మరణ మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నామస్మరణ చేస్తే తప్పనిసరిగా అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు. ఫైనల్గా మీరు అల్లా దగ్గరికి చేరుకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి, దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదొక దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు అందరూ కూడా మగవారు కానీ ఆడవారు కానీ అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి. ఈ అంజుమన్ కమిటీ బాధ్యతలు ఏం చేస్తే మన ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు కలగజేస్తాము, అభివృద్ధి చేయగలుగుతాం, వాళ్ళందరి యొక్క ఆకాంక్షలు మనం తీర్చగలుగుతామనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి. కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కిందట ఎన్నో మసీదులు కట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాయించి మనకి ఇచ్చిపోయినారు. ఆ ఆస్తులన్నింటినీ సద్వినియోగం చేసుకొని మనము దగ్గర దేవునికి దగ్గరే ప్రవృత్తి చేసి ప్రతి మసీదు మసీదులకు ఉండబడిన వచ్చిన రూముల ద్వారా కానీ భూముల ద్వారా కానీ ఏ ఇతర సంస్థల ద్వారా వచ్చిన ప్రతి రాజ పైసా దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.